తిరుమలకొచ్చే భక్తులకు గత ఐదేళ్లలో దూరమైన సౌకర్యాలను కొత్త ప్రభుత్వం తిరిగి పునరుద్ధరించింది. దివ్యదర్శనం టోకెన్లు, క్యూలైన్ల నియంత్రణ, కంపార్ట్మెంట్లలో వేచి ఉండే భక్తులకు అన్నప్రసాదాలు పంపిణీ తిరిగి ప్రారంభమయ్యాయి. తిరుమలకొచ్చే భక్తులు సంతృప్తికరంగా స్వామివారిని దర్శించుకుని భక్తిభావంతో తిరుగు ప్రయాణం కావాలన్న AP సీఎం చంద్రబాబు ఆశయాలకు అనుగుణంగా తితిదే చర్యలు చేపట్టింది.
వైకాపా ప్రభుత్వ హయాంలో తిరుమల వెంకన్నను భక్తులకు దూరం చేసే కార్యక్రమాలే ఎక్కువ చేశారన్న ఆరోపణలు మిన్నంటాయి. తితిదేలో రాజకీయ జోక్యం పెరిగిపోయి ఇష్టానుసారం నిర్ణయాలతో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. సాధారణ భక్తులకు స్వామి దర్శనం గగనమైపోయింది. కూటమి ప్రభుత్వం కొలువుదీరడం, తితిదే ఈవో మార్పుతో తిరుమలలో పాత పద్ధతులు అమల్లోకి వచ్చాయి. ఈవోగా బాధ్యతలు చేపట్టిన శ్యామలరావు వివిధ విభాగాల అధికారులతో నిరంతరం సమీక్షలు నిర్వహిస్తూ భక్తులకు అనువైన చర్యలు చేపట్టారు. ఐదేళ్లుగా మూసివేసిన నారాయణగిరి ఉద్యానవనాల షెడ్లు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్లో కంపార్ట్మెంట్లను భక్తులకు అందుబాటులోకి తెచ్చారు. క్యూ కాంప్లెక్స్లు భక్తులతో నింపడం ద్వారా అన్నప్రసాదాలు, పాలు, నీళ్లు వంటివి అందజేయడం వ్యయంతో కూడుకున్న పనిగా భావించిన తితిదే అధికారులు సర్వదర్శనం, దివ్య దర్శనం భక్తులను కంపార్ట్మెంట్లలోకి వదలకుండా క్యూ లైన్లలోనే తిప్పుతూ ఆలయానికి చేరుకునేలా చేశారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కంపార్ట్మెంట్లను పునరుద్ధరించారు. దీంతో భక్తులు గంటల తరబడి క్యూ లైన్లలో నిల్చోవలసిన పరిస్థితి తప్పింది.
బ్రహ్మాండంగా భోజనాలు కానించి కానీ ద దర్శనం చూపించే వేళలు కానీ అసలు వచ్చే భక్తుల్ని కానీ నెట్టడం కానీ ఏమీ లేదు. అన్ని ఫెసిలిటీస్ కానీ నీట్గా <clears throat> security system అన్నీ బాగున్నాయి. బ్రహ్మాండంగా చూసుకుంటున్నారు. ఒకప్పుడు కంటే కూడా ఇప్పుడు చాలా మెరుగైంది. మాకెంతో సంతోషంగా ఉంది. క్యూ లైన్ అసలు ఎక్సలెంట్ అండి. ఇంతవరకు కూడా ఎక్కడ ఇంత చిన్న రిమార్క్ లేదు. చాలా నిదానంగా పిల్లల కాంచి వృద్ధుల కాంచి కూడా నెట్టుకోకుండా చాలా జాగ్రత్తగా జరిపిస్తున్నారండి.
ప్రీవియస్తో కంపేర్ చేస్తే ప్రజెంట్ ఇప్పుడు బాగా ఇస్తున్నారు ఫుడ్. బేబీస్ ఉన్నారు అని అడిగితే టూ టైమ్స్ కూడా ఇస్తున్నారు, డిలే లేకుండా. అంటే కొంచెం టూ త్రీ స్పెషల్స్ కూడా ఇస్తున్నారు అనమాట. ఒకటే ఒకే రకంగా కాకుండా సాంబార్ రైస్, ఇంకా పొంగల్, అలా మిల్క్. క్యూ లైన్ అంటే పెద్ద వెయిటింగ్ లేదు, ఫ్లోటింగ్ ఉన్నప్పుడు కాబట్టి కొంచెం ఆపుతున్నారు. At the same time floating కూడా పంపించేస్తూ ఉన్నారు, ఎక్కువ వెయిట్ చేయించట్లేదు.
నారాయణగిరి ఉద్యానవనాల షెడ్లు, వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్ లో కంపార్ట్మెంట్లు నిండిన తరువాతే క్యూ లైన్లలో బయట భక్తులు వేచి ఉంటున్నారు. వారాంతాలు మినహా ఇప్పుడు భక్తులెవ్వరూ క్యూ లైన్ల బయట కనిపించడం లేదు. అలాగే కంపార్ట్మెంట్లలో వేచి ఉండే భక్తులకు అన్నప్రసాదాలు, పాలు, అల్పాహారం వంటివి నిరంతరాయంగా అందజేస్తున్నారు. క్యూ లైన్ల దూరం తగ్గడం, కంపార్ట్మెంట్లలో అన్నప్రసాదాలు, అల్పాహారాలు విరివిగా అందుబాటులోకి రావడంపై భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
అన్నప్రసాదము అంత ఇబ్బంది లేకుండా చక్కగా జరిగింది. ఈ కొత్త గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ కొత్త పథకం ద్వారా, మళ్ళీ తీసుకొచ్చిన పథకం ద్వారా, దివ్యదర్శన పథకం ద్వారా మా పెద్దవాళ్ళు కూడా అరవై ఏళ్ళ పైబడిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా దర్శనం చేసుకొని బయటకు వచ్చామండి.
ఆ, లైన్లో కూడా ఇచ్చారండి పాలు, భోజనాలు, తర్వాత టిఫిన్స్ కూడా ఇచ్చారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా క్వాలిటీ కూడా బాగుందండి.
మేము దివ్య దర్శనానికి వచ్చామండి. గతంలో ఇదివరకు ఉండేది కాదు, ఇప్పుడు మెట్ల దగ్గరే టికెట్స్ ఇస్తున్నారు. అంతా కూడా చక్కగా జరిగింది. మాకు దర్శనం మూడు నాలుగు గంటల్లోనే అయిపోయింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఇప్పుడు ఇలా లేవండి, ఇప్పుడు సిస్టమ్ అంతా మారింది. రీసెంట్గా చేంజ్ చేసినట్టున్నారు, ఇదివరకు ఇలా లేదు.
హాఫ్ ఇయర్ బ్యాక్ దివ్య దర్శనానికి వచ్చాను. కానీ అప్పటికి ఇప్పటికి కంపేర్ చేస్తే నాకు ఇప్పుడు చాలా బెటర్ అనిపిస్తుంది. అప్పట్లో క్యాన్సిల్ చేశారు, ఇప్పుడు మళ్ళీ పునఃప్రారంభం చేసి పబ్లిక్కి కొంచెం రెస్పాన్స్ బాగానే ఇచ్చారు. ఇంకొకటి ఏంటంటే అప్పటికి ఇప్పటికి చూస్తే ఇప్పటికి కొంచెం బెనిఫిట్స్ చాలా ఉన్నాయి, ఫెసిలిటీస్ బాగా ఇస్తున్నారు. మధ్యలో ఫుడ్స్ లాంటివి, పిల్లలకి డ్రింకింగ్ లాంటివి సౌకర్యాలు కొన్ని పెట్టారు. పోయినసారి మేము చాలా ఇబ్బంది పడ్డాం దివ్య దర్శనం ఫ్రీ దర్శనంలో. ఇంకా ఈసారి ఏంటంటే లడ్డూలు కూడా ఫ్రీగా ఇస్తున్నారు, ఒకటి రెండు ఎక్స్ట్రాలు ఇస్తున్నారు లడ్డూలు కూడా. సో దానికన్నా పోయినసారి కన్నా చూస్తే ఈసారి నాకు కొంచెం బెటర్ అనిపిస్తుంది సార్.
గతంలో నేను వచ్చినప్పుడు చాలా ఇబ్బందులు ఉన్నాయి. అంటే టోకెన్లు లేకపోవడం, చాలా ఇబ్బంది పడ్డాము. కానీ ఇప్పుడైతే టోకెన్లు ఇచ్చారు, అలాగే మధ్యలో స్కాన్ స్కానింగ్ కూడా చేశారు. దానివల్ల మాకు టూ అవర్స్లో దర్శనం అయిపోతుంది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
కరోనా, చిరుత దాడులు సాకుచూపి కొంతకాలం దివ్యదర్శనం టోకెన్లను వైకాపా ప్రభుత్వం నిలిపివేయడం వల్ల కాలినడకన వచ్చే భక్తులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొత్త ప్రభుత్వం దివ్యదర్శనం టోకెన్లు పాక్షికంగా పునరుద్ధరించడంతో పాటు అక్రమాలకు తావు లేకుండా పకడ్బందీ చర్యలు చేపట్టింది. పాత పద్ధతులన్నీ పునరుద్ధరించడంతో భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.